హాయ్ అండి, welcome to my channel. ఈ ఛానల్లో మేము చేసే రెసిపీ వచ్చి చిక్కుడుకాయ కొబ్బరి కర్రీ అండి. చిక్కుడుకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వాటర్ పోసి కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్నాక దింపేసేయాలన్నమాట. ఆ వాటర్ వంచేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇలా చూపించే విధంగా పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ పోసి పప్పు దినుసులు వేయాలి. పప్పు దినుసులు వేగాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా. ఇలా ఫ్రై అయిపోయిన ఆనియన్స్కి మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ వేసేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట, ఆయిల్కి పట్టేటట్టు. ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అంతా వచ్చేసేటట్టు మూత పెట్టాలండి. పసుపు వేసుకోవాలి. పసుపు, సాల్టు వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచేసి స్టవ్ని మూత అయితే పెట్టేసేయాలి. ఆ వాటర్ అంతా పైకి వచ్చేసిద్దండి బాగా మగ్గిపోయి. వీడియోలో చూపించే విధంగా. అదిగోండి, కాసేపు మూత పెట్టేస్తాం. తర్వాత మగ్గిపోయాక తీసుకుని అదిగోండి వాటర్ అలా వచ్చింది. నేనైతే కొత్తిమీర ఉడికేటప్పుడు వేస్తానండి. కరేపాకు, ఆ కరేపాకు వేసుకోవడం వల్ల కొంచెం సువాసన అయితే వచ్చిద్ది అనమాట.
మొత్తం.
అలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొబ్బరి అండి, ఒక కాయ మనకి ఎంత సరిపోయిద్దో అంత కొబ్బరి అయితే తీసుకోవాలి. అదైతే తురుముకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరిని మిక్సీ పట్టుకుని మనం దాంట్లో వేసేసుకోవాలి. కొబ్బరి పొడి అంతా బాగా మెత్తగా కాదు, బాగా శుద్ధలాగా కాదు, సరిపడా మీడియంలో పట్టుకోవాలి. అలా పట్టుకున్న కొబ్బరిని దాంట్లో అంతా వేసుకుని చక్కగా కలుపుకోవాలి.
ఇలా చూపించే విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. మనం వేసిన సాల్టు, పసుపు అదంతా కూడా కొబ్బరికి ముక్కకి పట్టిద్ది అనమాట. బాగా సిమ్లో అయితే పెట్టుకోవాలి, స్టవ్ని హెవీలో పెట్టుకోకూడదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కారం అయితే వేసుకోవాలి తగినంత. మనకి ఎంత సరిపోయిద్దో అంత కారం వరకే వేసుకోవాలి. కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కారం వేసినాకైతే ఉడకనీయకూడదండి. జస్ట్ ఒక 10 నిమిషాలు అయితే చాలు. సిమ్లో బాగా పట్టిద్ది అనమాట ముక్కకి. అలా కలుపుకున్న తర్వాత అలా కలుపుకొని కొత్తిమీర వేసుకుని, మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే వీడియోలో చూపించట్లేదు, నేనైతే వేసుకోవట్లేదండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. కొత్తిమీర కూడా వేసుకుని కలిపేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర ఇలా బారుగా కోసుకోవడం ఇష్టం. మీరు సన్నగా మీకు ఎలా ఇష్టమైతే అలా కోసుకోండి. అంతేనండి, ఈజీగా తయారైపోయింది చిక్కుడుగాయ కొబ్బరి కర్రీ. చిక్కుడుగాయ అంటే చాలా వరకు ఇష్టం ఉండదంటే గోడు చిక్కుళ్ళు ఇలా సన్నగా తరుముకొని కొబ్బరి వేసుకుని వండుకుంటే చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుండిద్ది. మీలో ఎవరైనా ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి.